ఇప్పుడు మనం వచ్చేసి నాలుగో తరగతిలో పిల్లలు వచ్చేసి సెప్టెంబర్ నెలలో మనం ఏం చేస్తున్నాము? ఉదయాన్నే లేస్తున్నాము, నిద్ర లేచుట, పళ్ళు తోముకోవడం, స్నానం చేయడము. ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు, సారీ ఆరు ఆరు నిమిషాలకు ఆరు గంటలకు ఏం చేస్తున్నాము? చదువుకోవడము, తినడము, ఆరు గంటల ముప్పై నిమిషాలకు పాఠశాలకు బయలుదేరడము. ఈ విధంగా మన యొక్క టైం టేబుల్ అనేటువంటిది మనము వేసుకోవాలి. మధ్యాహ్నం ఏం చేస్తాము, సాయంత్రం ఏం చేస్తాము, రాత్రి ఏం చేస్తాము, ముఖ్యమైనటువంటి విషయాలు ఏం జరిగినాయి ఆ రోజు, ఈ విధంగా మన యొక్క డైరీని రాసుకోవడం ప్రయత్నించండి. డైరీని రాయడము ప్రయత్నం చేయండి. పదమూడవ లెసన్ వచ్చేసి దీక్ష. ముద్దు ముద్దుగా వచ్చిరాని మాటలు మాట్లాడుతూ గుండ్రముగా కళ్ళు తిప్పుతూ ఇంటిల్లిపాదికి ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి రెండేళ్ల పాపకు భయంకరమైనటువంటి జ్వరం వచ్చింది ఉన్నట్టుండి. ఆ జ్వరంలో రోజుల తరబడి మత్తుగా ఏవేవో కలవరిస్తూ తల్లిదండ్రులను, డాక్టర్లను కూడా ఎంతో కంగారు పెట్టింది. ఒకానొక దశలో ఆమె బతకపోవచ్చేమో కూడా డాక్టర్లు చెప్పేశారనమాట. కొన్నాళ్లకు ఆమె ఆరోగ్యం కుదుటపడింది. కానీ వినికిడి శక్తి, మాట్లాడే శక్తి కోల్పోయింది, గుడ్డిదైపోయింది. చూడండి, వినికిడి శక్తి గుడ్డి, తర్వాత వచ్చేసి కంటి కంటిని కూడా కోల్పోయిందనమాట. ఆమె తల్లిదండ్రులు ఎంతో విలపించారు, అంటే బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. చేయగలిగింది ఏమీ లేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. కొంతకాలం తర్వాత చెవిటి మూగ పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయుని వద్దకు ఆ పాపని తీసుకెళ్లారు. ఆయన పాపను పరీక్షించి, మీ పాప చాలా చురుకైంది, ప్రోత్సహిస్తే తెలివితేటలు అభివృద్ధి చేసుకోగలరు అనేటువంటిది చెప్పారనమాట. చేసే చెప్పేసరికి ఆమెకు అంగవైల్య వైకల్యము పుట్టుక నుంచి లేదు కనుక మంచి వైద్యుణ్ణి సమీపిస్తే సంప్రదిస్తే కనీసం మాట్లాడగలుగుతుంది. అయితే ఎన్ ఎల్లవేళలు ఆమెను అంటిపెట్టుకునే ఉపాధ్యాయును ఉంటే మంచిది అని సలహాలు ఇచ్చారనమాట. సరే, ఇంకా చేసేది లేక వైద్యుని యొక్క సలహా ప్రకారము ఓ ఉపాధ్యాయుని ఏర్పాటు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ ఉపాధ్యాయుని సహాయంతో ఆ అమ్మాయి బాగా చదువుకుంది. చదువుకున్న తర్వాత సహకార గుణము అలవర్చుకోవడము ద్వారా అందరినీ ఆకట్టుకోవడం మొదలుపెట్టిందనమాట. బ్రెయిల్ లిపిని నేర్చుకుని అనేక పరీక్షల్లో ఉత్తీర్ణురాలైందనమాట. బ్రెయిలీ లిపి గురించి మనము తెలుసుకుందాం తెలుసుకున్నాం కదా. బ్రెయిలీ లిపి వచ్చేసి గుంటలు గుంటలుగా ఉంటుంది. ఆ యొక్క గుంటలతో అక్షరాలు అనేటువంటిది తయారు చేస్తారనమాట. సో అక్షరాలు అంటే ఏం లేదు, ఎత్తుగా ఉంటుందన్నమాట. లిపి వచ్చేసి ఎలా ఉంటుందంటే, లిపి ద్వారా విరామ సమయంలో అనేక సంగతులను, లోక వ్యవహారాలను తెలుసుకుని ఎంతో విజ్ఞానాన్ని సంపాదించి, చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. పుస్తకాల్లో వచ్చేసి ఈ విధంగా ఒక పిన్ను తీసి గుచ్చినట్లుగా పైకి ఉబ్బినట్టుగా ఉంటుందన్నమాట. ఇదే బ్రెయిలీ లిపి అనమాట.
విరామ సమయాల్లో అనేక సంగతులను, లోక వ్యవహారాలను తెలుసుకొని ఎంతో విజ్ఞానాన్ని పెంపొందించింది. తన లాంటి గుడ్డివారికి సంక్షేమం కోసము పాటుపడాలని దీక్ష అనేటువంటి పూనింది. ఈ కొన్నాళ్ళ తర్వాత ఆమెకు మాట వచ్చింది. దీంతో ప్రజల్లోకి వెళ్ళి గుడ్డివారి శ్రేయస్సు కోసము పాటుపడాల్సిందిగా ప్రసంగాలు చేసింది. అందుల కోసము సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు నిధులు వసూలు చేసింది. ఆమె ప్రసంగాలు వచ్చేసి ప్రజలకు బాగా నచ్చాయి. నేషనల్ లైబ్రరీ ఫర్ బ్లైండ్కు అధ్యక్షురాలిగా ఎన్నికై అనేక పుస్తకాలు బ్రెయిలీ లిపితో అచ్చువేసిందనమా వేయించిందనమాట. అందులో సంక్షేమానికి అవసరమైనటువంటి డబ్బును కోసము సినిమాల్లో నటించింది, నాటకాన్ని ప్రదర్శించింది. అందులకు జీవితం మీద విశ్వాసం అనేటువంటిది కల్పించిందనమాట ఈవిడ. ఆమె ఎవరో కాదు, తను పుట్టినటువంటి సారు తను పట్టిన దీక్ష కోసం జీవితాన్ని అర్పించినటువంటి హెలెన్ కెల్లర్. అందులో కోసము జీవితాన్ని అంకితం చేసినటువంటి సేవాపరాయణురాలు అనమాట ఆమె. అర్థాలు చూడండి. ఇంటిల్లి పాదికి అంటే ఇంట్లో అందరికీ, వినికిడి శక్తి వినే శక్తి, విలపించుట దుఃఖించుట, అంగవైకల్యము శరీరము శరీర అవయవాల్లో కలుగు లోపమును అంగవైకల్యము అని అంటారు. అలవర్చుకోవడం అంటే అలవాటు చేసుకోవడము, విరామ సమయము విశ్రాంతి సమయము, శ్రేయస్సు క్షేమము, అందులు గ్రుడ్డివారు, విశ్వాసం నమ్మకం, దీక్ష పట్టుదల, కుదుట పడుతుంది అంటే బాగుపడుతుంది.